హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Bhavyas world 110. నేను మీకు ఈరోజు మందలపర్రు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటంటే, ఈ దేవస్థానంలో ఈ కార్తీక మాసంలో అక్కడ ఉండే కోనేరులో మనకి కాశీలో గంగాదేవికి ఏ విధంగా అయితే సప్తహారతులు ఇస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా సాయంత్రం పూట సప్తహారతులు అయితే ఇస్తారు. చూడడానికి చాలా కన్నుల విందుగా అయితే ఉంటుంది. చూసారా ఎంత బాగుంటుందో. ముందుగా ఇక్కడ శివాలయం అనేది అసలు ఎంత బాగుంటుందోనండి నిజంగానే. అన్ని విగ్రహాలతోనే అనేక రకాల పూల మొక్కలతో ఉండి చాలా బాగుంటుంది. చూడండి ఇక్కడ ఏ విధంగా ముగ్గురు ఉండి హారతులు వేస్తున్నారు. అనేక దేవుళ్ళ పాటలు పాడి ముందుగా, తర్వాత వింజామరలతో విసురుతూ తర్వాత హారతులు అయితే ఇస్తారు. ముందుగా శివాలయంలో శివుడికి ఏకహారతి ఇచ్చిన తర్వాత ఇక్కడ బయట భక్తులు అందరూ కూడా వస్తారు. చుట్టుపక్కల ఉన్న గ్రామంలోని వాళ్ళు కూడా ఈ దేవస్థానానికి వస్తారు. ఎందుకంటే నిజంగా చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి అసలు పాటలు పాడుతూ దేవుడి పాటలు మనకి అదొక రకమైన ట్రాన్స్లోకి అయితే తీసుకెళ్ళిపోతారు. నిజంగా మనకి అక్కడికి వెళ్ళామంటే అస్సలు రాబుద్ది ఇదండి, అంత బాగుంటుంది నిజంగా. మీరు ఒకవేళ ఈ చుట్టుపక్కల గ్రామం అయితే ఒక్కసారి అయితే కంపల్సరీ వెళ్ళండి. ఇది ఎక్కడంటే భువనపల్లి నిడమర్రు మధ్యన ఉన్న మందలపర్రు గ్రామంలో అయితే ఈ దేవస్థానం అయితే ఉంటుంది. ఇందాక నేను చూపించాను కదా, అక్కడ ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా 40 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఈ శివాలయానికి క్షేత్రపాలకుడు. అదేవిధంగా 55 అడుగుల్లో ఉన్న శివుడి విగ్రహం చూడండి, ధ్యానం చేస్తున్నట్లు ఉంటుంది. ఇందాక చూపించాను కదా ఫస్ట్. ఇక్కడ అంతేకాదు సూర్యుడు 7 గుర్రాల మీద ఉన్నట్టు కూడా ఉంటుంది. ఇంకా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. ఈ విధంగా నేను చిన్న బిట్ అయితే పెడుతున్నాను క్లిప్పు. ఆ విధంగా పాటలు పాడుతూ అసలు నిజంగా మనకు మనసు అదొక రకమైన భక్తి భావంలోకి వెళ్ళిపోతుందండి నిజంగాని. ఒక్కసారి అయితే వెళ్ళి కంపల్సరీగా దర్శించవలసిన ఊరైతే అదండి. శివాలయం కూడా అసలు నిజంగా చాలా బాగుంటుందండి. చూసారా చుట్టూరు కోనేరు చుట్టూరు కూడా దీపాలు అవి ఎలా వెలిగించారు. ఇవన్నీ భక్తులతోనే భక్తులు కూడా వెలిగిస్తారని ముందుగా అక్కడ దేవస్థానం వారు తులసి కోట దగ్గర గట్ట దీపం వెలిగించిన తర్వాత భక్తులు ఉంటాం కదా, మనం వెళ్ళిన వాళ్ళందరూ కూడా పూజ చేసుకుని దీపారాధన చేసి ఇక్కడ ఉంటాము. అదేవిధంగా ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత కూడా ఇక్కడ అన్నదానము కూడా ఉంటుందండి. ఉపవాసం ఉన్న వాళ్ళకి అత్తేసరే పచ్చి పులుసు, బెల్లము, నెయ్యి ఇవన్నీ కూడా వేస్తారు. నిజంగా చాలా బాగుంటుందండి. పూజలు అయితేనేంటి, హారతులు అయితేనేంటి, చాలా బాగుంటుంది. ఈ కార్తీక మాసం అన్నాళ్ళు కూడా ఇక్కడ ఒక పండగలాగా ఉంటుంది. సాయంత్రం అయితే చాలు చిన్న పెద్ద తేడా లేకుండా సాధ్యమైనంత వరకు అందరూ కూడా వెళ్ళి ఈ హారతిని అయితే వీక్షిస్తారు. ముందుగా చూసారు ఈ విధంగా వింజామరలతో విసిరి అనేక రకమైన దేవుడి పాటలు అయితే పాడతారు. చూడండి గుడి లైటింగ్ పెట్టి ఎంత కళకళలాడుతూ అట్రాక్షన్గా ఉందో. అంతేకాదు కోనేరులో కూడా చూసారా, కాళింగ మడుగులో ఉన్న కృష్ణుడు ఉన్నట్టుగా ఆ నాగుపాము మీద కృష్ణుడు కూడా నించున్నట్టున్నాడు కృష్ణ బాధకులు. ఇప్పుడు చూడండి వీళ్ళు వేరే వాళ్ళు, వీళ్ళ పాటలు అయితే పాడుతున్నారు. ఎంత బాగా పాడారో నిజంగానండి. శివుడి పాటలు అనేక రకాలైన పాటలు పాడుతూ ఉంటే నిజంగా మనకి ఆకలి దాహము ఇవి ఏమీ కూడా గుర్తుకు రావండి. నిజంగా ఆ భక్తిలో పారవస్యం అయిపోతాము. శివరాత్రి జాగరణ అలాంటప్పుడు కూడా ఇక్కడ చేసామంటే నిజంగా మనసు చాలా తృప్తిగా ఉంటుంది. చూడండి ధ్యానముద్రలో 7 గుర్రాల మీద చూసారా సూర్యుడు. ఇవన్నీ పగలైతే చాలా క్లియర్గా కనిపిస్తాయి, కానీ నైట్ టైం జనంలో ఉన్నారు కదా, అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. చూడండి అసలు నిజంగా ఎంత బాగుంటుందో గుడి. కంపల్సరీగా ఒక్కసారైనా మీకు వీలైతే వెళ్ళి చూడండి, అసలు చాలా బాగుంటుందండి. ఈ పాటలు గంగా నదిలో మనకి అక్కడ కాశీలో వెళ్ళలేని వాళ్ళు కూడా ఇక్కడ ఈ విధంగా చెప్పాను కదండి, శివుడు జ్ఞానముద్రలో కూర్చున్నట్లుగా ఉంటాడని ఆయనే. ఇది లోపల గర్భాలయంలోని శివ విగ్రహము. ఇక్కడైతే మనకి అభిషేకాలు అవన్నీ చేస్తారు. తర్వాత చూడండి ఇవి గంగాహారతి ఇచ్చే ముందు దీపాలు వెలిగించక ముందు నేను ఇందాక బిట్లో దీపాలు వెలిగించి ఉన్నాయి చూసారా. వెలిగించిన తర్వాత పాటలు హారతులు అవి అయితే ఇస్తారు. ఇక్కడైతే ముందుగా పాటలన్నీ పాడి అన్ని దీపారాధనకు సిద్ధం చేసుకున్న తర్వాత అక్కడ తులసమ్మ దగ్గర దేవస్థానం వారు వెలిగించిన తర్వాత మనం ఉన్న భక్తులందరినీ కూడా దీపాలు వెలిగించమంటారు. చూడండి వ్యూ కూడా చాలా బాగుంది. రాత్రులు కదా, లైట్లు వెలుగులతో లైటింగ్లతో అసలు చాలా బాగుంది నిజంగానే. చూడండి పాట అయితే చిన్న బిట్ట యాడ్ చేస్తున్న విధంగా అనేక రకాలైన శివుడి పాటలు పాడుతున్నారండి. నిజంగా మనసుకు ఎంత ఆనందంగా ఉందో అసలు. అంతేకాకుండా గుడి చుట్టూరు కూడా అనేక రకాల పూల మొక్కలు, పత్రిలు, అలాంటి చెట్లు, మారేడు వృక్షాలు, ఇలాంటి దేవతా వృక్షాలు కూడా చాలా ఉన్నాయి. చుట్టూరు కూడా కొబ్బరి మొక్కలతోని గట్ట చాలా అందంగా ఉంటుంది గుడి కూడా. అంతేకాకుండా ఈ ఊరి నిండా చుట్టూరు కూడా చెరువులు అవి ఉంటాయి కదా, చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది గుడి ప్రాంగణం అది కూడా చాలా బాగుంటుందండి. ఇది చూడండి గర్భాలయంలో శివుడికి అభిషేకము ఏకహారతి ఇస్తారని చెప్పాను కదా. లోపల పంతులు గారు ఏకహారతి ఇస్తున్నప్పుడు తీసిన వీడియో చూడండి ఎంత బాగా ఇస్తున్నారో. అందరికీ శివాలయంలో ఆయనకి చూపించిన తర్వాత మనకి బయటకు వచ్చి భక్తులకైతే ఈ హారతి అయితే చూపిస్తారు. నిజంగా చాలా అదృష్టం ఉండాలండి ఇలాంటి శివాలయాల్లో దర్శనం చేసుకోవాలన్నా కూడా. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye. Please subscribe Bhavyas world 110.